ఈ పార్సిల్ ఈరోజు యూఎస్ఏకి డిస్పాచ్ చేస్తున్నామండి. One of the event organizer మనకి ఈ బల్క్ ఆర్డర్ అనేది చేశారనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఫాలో చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఈవెంట్ ఆర్గనైజర్ కోరిన విధంగా డిఫరెంట్ డాల్ సెట్స్ అనేవి రీయూజ్ చేసుకునే విధంగా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి, క్రాడిల్ సెరమనీ దగ్గర నుంచి హాఫ్ శారీ, శారీ, ధోతి, అన్నప్రాసన, అలానే హౌస్ వార్మింగ్కి రిలేటెడ్గా డాల్ సెట్స్ అనేవి రీయూజబుల్ మల్టిపుల్ డాల్స్ సింగిల్ సెటప్స్లో ఎలా చేసుకోవచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేసి అలా సెట్ చేసామన్నమాట. నెక్స్ట్ చూపిస్తున్నది బ్యాక్ డ్రాప్ సెట్ అండి. నేను మీకు ఇక్కడ రెఫరెన్స్ పిక్చర్ కూడా ట్యాగ్ చేసాను, చూడొచ్చు. ఆ రెఫరెన్స్ పిక్చర్ కస్టమర్ షేర్ చేస్తే సేమ్ అదే రిఫరెన్స్ పిక్చర్ని తీసుకుని బ్యాక్ డ్రాప్ దగ్గర నుంచి, గార్లాండ్స్ దగ్గర నుంచి అన్నీ కస్టమైజ్ చేసాము. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. బ్యాక్ డ్రాప్ కలర్ కాంబినేషను, దానిపైన ఉన్నటువంటి డిజైన్ కూడా సేమ్ టైప్లో వచ్చేలాగా కస్టమైజ్ చేసాం. Not only colours అండి, size of the backdrop కూడా కస్టమర్ అనేది మనల్ని రిక్వెస్ట్ చేయొచ్చు. అండ్ గార్లాండ్స్ అన్నీ కూడా 8 ఫీట్ గార్లాండ్స్. ఎలా అయితే తను రిఫరెన్స్ పిక్చర్ షేర్ చేశారో అందులో ఉన్న విధంగా ఆల్ గార్లాండ్స్ని రెడీ చేయించాం. ఇవన్నీ డబల్ షేడెడ్ కాంబినేషన్లో 8 ఫీట్ గార్లాండ్స్ అండి. వాటితో పాటు లూప్ గార్లాండ్స్ ఉన్నాయి. నేను మీకు ఇవన్నీ ఎందుకు సెపరేట్గా చూపిస్తున్నానంటే, క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది ఎలా ఉంటుంది మీకు కనపడాలి అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఎనీ ఈవెంట్, ఎనీ అకేషన్కి fresh flower garlands reference image share చేసినా కూడా artificial cloth garlands, purely washable and reusable garlands అనేవి మనం కస్టమైజ్ చేస్తాము. సో మోర్ డీటెయిల్స్ కోసం కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఫాలో చేసి మెసేజ్ చేయండి.